చింతల్లి, ఏం చేస్తున్నావు నువ్వు? మీ అక్క ఏం మాట్లాడుకుంటుండ్రమ్మా?
ఇక్కడ, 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 ఈడ, ఈడ, ఇక్కడ.
ఏం మాట్లాడుకుంటుర్రు నువ్వు మీ అక్క? చింతల్లి.
ఇక్కడ, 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 ఇక్కడ.
ఇక్కడ చూడు వైమా, లడ్డు, ఇక్కడ చూడు.
ఇక, ఇక, ఇక చూడు ఇక.
మీ చెల్లె.
అట్లా చేయకబ్బా, మంచిగా ఉండు.
నువ్వు మీ చెల్లె ఏం చేస్తుర్రు? ఇదిగో దగ్గర ఏం మాట్లాడుకుర్రు? ఆ? నువ్వు మీ చెల్లె ఏం మాట్లాడుకుర్రమ్మా?
అబ్బా.
ఏం చేస్తున్నావు నువ్వు ఆడ? పెద్ద లడ్డు, పెద్ద లడ్డు. ఏం చేస్తున్నావు? ఏం చూస్తున్నావు అమ్మమ్మ సామాన్ అంతా? ఆ? ఇందాక నువ్వు మీ అక్క ఏం మాట్లాడుకురు?
మీ అక్క ఏం
ఏమన్నదమ్మా అక్క నిన్ను? అయ్యో.
ఇక ఇక్కడ, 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 ఇక్కడ చూడు.
చింతల్లి, ఇక చూడు. మూర్తి వచ్చే కదా ఆడ. మూర్తి, ఇగో చింతల్లి అంటే బండి మీద తీసుకోవద్దా?
ఇక పట్టు. ఇగో.
అగో పెద్దమ్మ చూడు.
ఆపలేడు. లడ్డు, గుండు కొంచెం పట్టుకో గుండు.